వీక్షకులకు స్వాగతం, నమస్కారం. pulivendula Vontimitta ZPTC by ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయిన పరిస్థితి. pulivendula అయితే డిపాజిట్ కూడా రాని పరిస్థితి. జే బ్రాండ్ ఎఫెక్ట్ ఉప ఎన్నికల మీద పడిందా అన్న చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి తన పాలనలో దారుణంగా, అన్యాయంగా, అక్రమంగా ప్రజల ప్రాణాలు తీసుకుని బలి చేసుకుని సంపాదించిన లక్షల కోట్ల రూపాయలు ఉసురు తగిలిందా? ఒక పక్క ఒంటిమిట్ట, pulivendula బై ఎలక్షన్ మీద హైకోర్టుకు వెళ్ళటం, హైకోర్టులో లంచ్ మోషన్ కొట్టివేయడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి మద్యం స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్ళకి ఇంతవరకు బెయిల్ రాని పరిస్థితి, వాయిదాల మీద వాయిదాలు పడతానే ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రపంచం అంతా తిరుగుతున్నాడు ఓదార్చుకుంటా, ఆ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన తన సొంత మనుషుల్ని పలకరించడానికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist D Srinivas గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
pulivendula ఒంటిమిట్ట బై ఎలక్షన్ దారుణంగా ఓడిపోయిన పరిస్థితి. జే బ్రాండ్ ఎఫెక్ట్ అక్కడ తగిలిందంటారా? జే బ్రాండ్లో పాల్గొన్న వాళ్ళకి ఒకరికి బెయిల్ రాకపోవటం, అలాగే ఇక్కడ ఓడిపోవటం, వాళ్ళని ఓదార్చే ప్రయత్నం చేయకపోవటం, ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు సార్?
అంటే ఒంటిమిట్ట లేకపోతే ఇక్కడ ఏది pulivendula, అసలు పులివెందుల్లో డిపాజిట్లు కూడా కోల్పోయాడంటే, ఒకప్పుడు ఆయన కడప పార్లమెంటుకి జగన్మోహన్ రెడ్డి 5 లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచాడు, దేశంలో రికార్డు మెజార్టీ. వాళ్ళ నాన్న 4 లక్షల మెజార్టీతో గెలిచేవాడు. అట్లాంటి pulivendula మొన్న కూడా 60,000 ఓట్లతో గెలిచాడు. మరి అదే పులివెందుల్లో జడ్పీటీసీ డిపాజిట్లు పోయినాయి అంటే జే బ్రాండ్ మద్యం ఎఫెక్ట్ ఎలా కొట్టింది అనేది అక్కడే కనపడుతుంది. ఇవాళ మనం చూసాం ఎంతమంది అరెస్ట్ అయ్యారు దానిలో, దగ్గర 12-14 మంది అరెస్ట్ అయ్యారు.
12 మంది.
జగన్మోహన్ రెడ్డి అతని సీఎంఓ చుట్టూతానే ఆ స్కామ్. ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. ఏంటి ఆయన కూడా కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా. ధనుంజయ రెడ్డి జగన్ సీఎంఓ కార్యదర్శిగా అతనే వసూళ్లకు పాల్పడ్డాడని, అతను ఈ సిండికేట్ సమావేశాలు ఏర్పాటు చేశాడని అలా ఫైనాన్స్ డైరెక్టర్ అరెస్ట్ అయ్యాడు. ఎవరు?
బాలాజీ గోవిందప్ప.
బాలాజీ గోవిందప్ప. అసలు భారతీ సిమెంట్స్ ఇక్కడ హైదరాబాద్ కార్యాలయంలో సోదాలు, తనిఖీలు, అక్కడికి పిలిపించారని ఈ లిక్కర్ కంపెనీల ప్రతినిధుల్ని, ఆ యజమానుల్ని బెదిరించారని అక్రమ వసూళ్ళు. అక్కడ బాలాజీ గోవిందప్ప ఛాంబర్లో అన్నీ స్వాధీనం చేసుకున్నారు, సీజ్ చేశారు. టవర్ లొకేషన్లు పట్టించాయి, వాళ్ళ ఫోన్ ఆ సిడిఆర్ పట్టించింది. కాల్ డేటా రికార్డులు స్పష్టంగా ఇస్తున్నారు, పలానా తేదీ, పలానా మీ టవర్ లొకేషన్, ఇంకా వాళ్ళందరూ ఆ నిందితులు.
ఆ సీసీ ఫుటేజీలు సమాచారం బ్రహ్మాండం బాగా సేకరించారండి.
అంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఇవాళ ఏంటి, గూగుల్ టేక్అవుట్ ద్వారా మొత్తం ఇవాళ మరి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి అతను కృష్ణమోహన్ రెడ్డి ఏ విధంగా మరి ఆ కోడల పేరు మీద మరి 1240 గజాలు కొన్నాడంటే బాన్సువాడలో. ఇక్కడ రామచంద్రపురం మండలం, మహేశ్వరం మండలంలో కొడుకు పేరు మీద, కోడల పేరు మీద మరి భూములు ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు? ఆయన ధనుంజయ రెడ్డి కొన్నాడంటే ఆయన మరదల పేరు మీద, కొడుకు పేరు మీద అక్కడ ఒక్కో ఊర్లో, లేకపోతే ముత్తుకూరు మండలాల్లో, నెల్లూరు జిల్లాలో. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప అంటే మీకు తెలియదు ఏముంది, అతను మామూలుగా నా రియల్ ఎస్టేట్లో పెట్టాడు, బంగారం కొన్ని వేల కోట్లు కొన్నారంటే ఇవాళ సరే ఇది ఆర్థిక కోణం, ఇది డబ్బు, ఇది అవినీతి కోణంలో మీరు మానవ విషాదం, హ్యూమన్ ట్రాజడీ, 1,00,000 మంది చనిపోయారంట రామబ్రహ్మం గారు.
టన్నులు టన్నులు బంగారం. అవును, దారుణం.
ఏది ఈ మందు తాగి ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే 5 ఏళ్లలో బిట్వీన్ 35 to 45 age group 7,000 మంది చనిపోయారు. ఇది మనం చెప్పేది కాదు, ఆరోగ్యశ్రీ సర్వే రిపోర్ట్ అనమాట.
లెక్కలు ఉన్నాయండి, స్పష్టంగా ఉన్నాయి. అవును,
లివరు దెబ్బతిన్నాళ్ళు, కిడ్నీస్ దెబ్బతిన్నాళ్ళు 35 లక్షల మంది అంట. అంటే వీళ్ళు అమ్మింది మద్యం కాదు,
విషం,
స్లో పాయిజన్. ఏది అసలు కనీసం ల్యాబ్ టెస్ట్లు అప్పట్లోనే రఘురామకృష్ణరాజు టెస్టింగ్ పంపారు.
అవును,
ల్యాబ్ టెస్ట్ రిపోర్టు అతను అప్రమత్తం చేసినా కూడా ఇతను పట్టించుకోకుండా డిస్టిలరీలు కబ్జాలు చేసి వీళ్లే మందు తయారు చేసి ఇంతమంది కోటి కుటుంబాలు నాశనమైనాయండి. మరి దాని ఎఫెక్ట్ జడ్పీటీసీ ఎన్నికల మీద కూడా పడిందంటే మరి pulivendula తెలుగుదేశం క్యాండిడేట్కి ఏమో 6,000 పైన ఓట్లు రావడం ఏంటి, నీ అభ్యర్థికి ఏమో 600 ఓట్లు రావటం అంటే pulivendula జడ్పీటీసీలో జగన్ నుంచోబెట్టిన వాళ్ళకి 600 ఓట్ల, ఒంటిమిట్టలో 1100 ఓట్లు అంట. అక్కడ డిపాజిట్ పోయింది, ఇక్కడేదో చావు తప్పి డిపాజిట్ దక్కినట్టుంది. ఇప్పుడు జే బ్రాండ్స్ ఎఫెక్ట్ అక్కడ కూడా కొట్టిందంటే కొట్టకేం చేస్తుందండి, ఉసురు. ఇప్పుడు ఎన్ని కన్నీళ్ళ ఉసురు ఇవాళ వెంటబడి తరుముతున్నటువంటి పరిస్థితుల్లో
1,00,000 మంది ప్రాణాలు పోవడం అంటే మాట్లాడండి.
అది మానవ విషాదం. ఇది అసలు ఒక రకంగా సామూహిక హత్యాకాండ.
అవును, అవును,
వీళ్ళ పైన 307 ఈ కేసులు పెట్టాలి, హత్యాయత్నం కేసులు పెట్టాలన్నమాట. ఇప్పుడు మిథున్ రెడ్డి వాళ్ళు జైల్లో ఉన్నాడు. మీకు ఎక్కడైనా సానుభూతి వస్తుంది కానీ మద్యంలో సానుభూతి రాదండి.
కాదు, వ్యతిరేకత వస్తుంది.
ఏది ఇప్పుడు మీరు ఆయన తెలుసు మీకు, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్.
అవును,
కేజ్రీవాల్ ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా పుట్టాడు, అతను ఏంటి, అతను అయ్యా మామూలుగా ప్రభుత్వ అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి ఉద్యోగానికి రాజీనామా చేసి అన్నా హజారేతో కలిశాడు.
అవును,
అవినీతి వ్యతిరేక ఉద్యమం అనే వాళ్ళు ఒక టైంలో అసలు దేశం మొత్తం వాళ్ళ వెంట యూత్ అంతా ర్యాలీ అయింది.
షార్ట్ పీరియడ్లో సీఎం అయ్యి చక్కగా పరిపాలనిస్తా కూడా మద్యం స్కామ్ ఇరుక్కుపోయాడు.
అంటే ఆమ్ ఆద్మీ పార్టీ అసలు అదో పెద్ద జాతీయ పార్టీ అయిపోయింది.
అవును,
ఏది అటు పంజాబు, ఇటు హర్యానా, అసలు అనేక రాష్ట్రాల్లో వాళ్ళు అంత గొప్పగా వచ్చిన పార్టీ గాలి బుడగ పేలినట్టు పేలిపోయింది. కారణం మద్యం స్కామ్.
అక్కడ కక్కుర్తి పడింది కూడా మొత్తం కలిపి 100 కోట్ల రూపాయల స్కామ్ అండి.
ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి అటు ఢిల్లీ పీఠం కదిలింది, ఎవరిది? అరవింద్ కేజ్రీవాల్ది. ఇక్కడ కేసీఆర్.
ఇది కదిలింది. అవును,
తెలంగాణ ఆయన కూతురు కవిత చేసినటువంటి ఆ పనికి ఆమె జైలుకి వెళ్ళటమే కాదు, ఇవాళ కేసీఆర్ ఇవాళ ఏంటి ఆయన జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తున్నాయి రేపొద్దున ఎప్పుడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పాడు ఏమని, జైలుకి పంపను, నేను ఎవరిని కక్ష సాధించను అనేది వేరే విషయం. అంటే ఎలా అవినీతి కుంభకోణాలు ఈ పార్టీలని ఇవాళ అధపాతాళానికి తొక్కేశాయి. అక్కడ ఆప్, ఇక్కడ బీఆర్ఎస్, Andhra Pradesh లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అది మరీ దారుణంగా సార్ Andhra Pradesh. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే 100 కోట్ల రూపాయల స్కామే, Andhra Pradesh 1,00,000 కోట్ల రూపాయల పైన స్కామ్ అంటున్నారు. అది
అసలు దాని అసలు అవధులు తెలియటల్లా.
అంత లేకుండా ఉంది.
ఇప్పుడు దాంట్లో ఏం చేశారంటే క్యాష్ అండ్ క్యారీ, డబ్బు ఇస్తేనే మీకు మద్యం అమ్ముతాం, ఆన్లైను, ఫోన్పే, జీపే నో, అసలు తీసుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడు అది కేవలం 400 కోట్లేనంట, మొత్తం 99,600 కోట్లు నగదు. ఆ డబ్బంతా మనీ రూటింగ్, మనీ లాండరింగ్. ఇది కేవలం ఏంటంటే 40,000 కోట్లు విదేశాలకు మళ్ళీ ఇచ్చారని. ఇప్పుడు టాంజానియా లేకపోతే జింబాబ్వే, అక్కడ వీళ్ళేంటి స్టీల్ ప్లాంట్ పెడతారా,
స్టీల్ ప్లాంట్, బొగ్గు గనులు, బంగారపు గనులు,
ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ తిరిగాడని చెప్పి ఆ వెంకటేష్ నాయుడు, అసలు వెంకటేష్ నాయుడు వీడియో ఏదో బయటకు వచ్చింది.
రకరకాల స్టీల్ ప్లాంట్స్. అవును.
అసలు కట్టల కట్టల నోట్లు, అసలు అతను ఏదో జానా వెత్తేసి లెక్కేసి ఇది 50 లక్షలు, అవి 4 కోట్లు, టోటల్ 5 అన్నాడు. వాడు ఆర్బీఐలో కూడా అట్ట లెక్కేయరే. అంటే ఏంటి అసలు వీళ్ళంతా? అతను స్పెషల్ ఫ్లైట్ అంట. అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడ ఎలా ఎదిగారు? స్పెషల్ ఫ్లైట్స్లో హీరోయిన్తో తిరుగుతాడా ఎవరు, ఆ తమన్నానో ఏదో, అంటే విలాసాలు.
అదే గవర్నమెంట్ అఫీషియల్ కార్లు అండి మళ్ళీ.
బుగ్గకారు ఎవరిదా బుగ్గకారు?
బొగ్గు కార్లు
జగన్మోహన్ రెడ్డిదా, ధనుంజయ రెడ్డిదా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదా? ప్రోటోకాల్లో ఉండే వాళ్ళదే కదా మొత్తానికి.
ప్రోటోకాల్ ఉండేది కారు.
అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మరి నువ్వు అటు చీఫ్ విప్గా నీ కారు అతనికి ఇచ్చేసావా? ఇక్కడ ఒకటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, 12 మంది అరెస్ట్ అయితే ఇప్పటికీ కూడా అబ్బే మేము పత్తిత్తులమి, అసలు అది కేసే కాదు, అసలు ఆధారాలే లేవు అంటారు.
లేవంటున్నాడు.
ఆధారాలు గతంలో మనీ ట్రయల్ ఏంటి, నెలకి 5 కోట్లంట. ఎవరికి? విజయసాయి రెడ్డికి, లేకపోతే మరి మిథున్ రెడ్డికి, అంటే రాజ్యసభ లోక్సభ సభ్యులు అన్నారు. అట్లా కేటాయించారు వీళ్ళందరికీ కూడా. వాడికి ఒకటికి 50 లక్షలు నెలకని, వీడికి 20 లక్షలని, ఇట్లా ముడుపులు పెట్టుకుని అతనికి ఇచ్చిన ముడుపులేమో బ్యాంక్ ఖాతాలో వేశారు.
పంపకాలు.
ఏది? బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో లోకేష్ సవాల్ చేశాడు. ఏంటి, మంత్రి లోకేష్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎందుకు నోరు తెరవడం? ఇప్పుడు నా అకౌంట్లోకి రాలేదు అని చెప్తాడా?
చెప్పాలిగా మరి రానప్పుడు.
ఫలానా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఆ అకౌంట్లోకి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లోకి మరి లిక్కర్ కంపెనీ నుంచి డబ్బులు ఎలా వచ్చాయి? నువ్వు లిక్కర్ వ్యాపారం చేస్తున్నావా? దానికి దీనికి అసలు ఏమన్నా సింక్ అవుతుందా? మీరు సివిల్ కాంట్రాక్ట్లు ప్రాజెక్టులు కడతారు, సిమెంట్ కంపెనీ ఇచ్చిందంటే అది వేరు, మద్యం కంపెనీ ఏంటి?
మీకు సంబంధం లేని కంపెనీ అందుట్లో.
లోకేష్ ఇంకో మాట కూడా అన్నాడు, ఒక మద్యం కంపెనీ అంట జగన్ సీఎం కాకముందు బంగారం కొనలేదంట, జగన్ సీఎంగా దిగిపోయాక బంగారం కొనలేదంట, జగన్ సీఎంగా ఉన్నప్పుడే ఆ లిక్కర్ కంపెనీ బంగారం కొందంట.
సుమారుగా 400 కోట్ల రూపాయలు బంగారం కొన్నారని చెప్పి వార్తలు వచ్చినాయండి.
అంటే ఒక బ్రాండే నాకు తెలిసి 200 కోట్లు. ఏది? అదేదో తిలక్ నగర్ ఇండస్ట్రీస్, మ్యాన్షన్ హౌస్ వాళ్ళు పద్మావతి జ్యువెలరీస్లో అది 96 కోట్లు, ఇది 60 కోట్లు ఏదో చెప్పారు తాయిల్ జ్యువెలరీస్ దగ్గర. లేకపోతే ఇంకొక ఉంది, అదేంటి ఏదో SNY sugars and products,
Tamil Nadu సంబంధించి.
Nallappan Muthappan, వాడెవడో సిఎఫ్ఓ జైరాముడు, అతనేంటి దాని యొక్క సిఎండి. వాళ్ళకి వీళ్ళు ఫోన్ చేసి బెదిరిస్తారు, నేను సీఎంఓ నుంచి మాట్లాడుతున్నా, మీ పెండింగ్ బిల్స్ కనుక కావాలంటే, మీకు ఫర్దర్ సేల్ ఆర్డర్ కావాలంటే ఏంటి మీరు మరి బంగారం ముడుపులు 300 కోట్లు ఇచ్చారంట ఒక్క గోల్డే.
అదే ఇప్పుడు తమన్నాతో చార్టర్డ్ ఫ్లైట్లో తిరగడానికి కారణం ఏంటంటే తమన్నాకి ఏదో బంగారు షాప్ ఉందని, బంగారం మొత్తం తన ద్వారా తన షాప్లో కొన్నారని చెప్పి కూడా పుకార్లు వస్తున్నాయండి.
ఏం మరి, ఎందుకంటే వీళ్ళు సినిమాలు కూడా తీశారు. ఏది ఆ కేసిరెడ్డి రాజు ఏదో ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అని పెట్టారు, దానికి కూడా ఈడీ పేరు పెట్టాడు.
అవును.
వీళ్ళు అమ్మకడుమాడు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు. అంటే ఇప్పుడు అతను తీసిన స్పై అనే సినిమా, లేకపోతే ఇంకేదో సుమంత్తో కూడా ఒక సినిమా తీశారంట.
తీశారు.
అసలు అతను ఎవరో పాన్ ఇండియా హీరో, అతని భార్య అకౌంట్ నుంచి ₹1 కోటి వచ్చినాయి.
ఎందుకు వచ్చాయి అంటే ఏంటి? ఆ పాన్ ఇండియా హీరో భార్య అకౌంటు కోటి రూపాయలంటే మీరు బ్లాక్ని వైట్ చేశారా?
బ్లాక్ ఇచ్చి వైట్ తీసుకుంటారు.
ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న దీంట్లో ఒక 5 సినిమాలకేమో అడ్వాన్సులు ఇచ్చారని, అబ్బే ఇది అసలు కేసే లేదు, మాకు ఆధారాలు లేవు. వీళ్ళనే మాటలు ఏంటంటే ఇప్పుడు కేసు లేదని ఎలా అంటారు? మనీ ట్రయల్ స్పష్టంగా కనపడుతుంది. మొన్న స్పష్టంగా చెప్పారు ఏంటి, ఫలానా ఫలానా వాడు ఫలానా ఫలానా చోట భూములు కొన్నారా లేదా? కేసిరెడ్డి రాజ్ 92 ఎకరాలు కొన్నాడంట. ఎక్కడ? మన హైదరాబాదు శివారుల్లో. మరి ఎక్కడి నుంచి వచ్చాయి అతనికి? లేకపోతే ఇతను ఎవరు? ఇప్పుడు మనం చెప్పుకున్న ధనుంజయ రెడ్డి, లేకపోతే ఈ కృష్ణ, ఇప్పుడు మీరందరూ భూములు కొన్నారా లేదా?
కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప అందరూ కొన్నారండి.
అసలు వాసుదేవరెడ్డి మాంగారైతే జగ్గయ్యపేటలో 25 ఎకరాలు కొన్నాడట.
ఈయన మన అజయ్ కలాం రెడ్డి కూడా దీంట్లో బాగా ఉంది
అసలు వీళ్ళని సిఫారసు చేసిందే ఆయనంట,
ఆయన అంట, ఆయన పేరు ఒకటి వచ్చిందండి బయటికి.
రికమెండ్ చేసిందే ఆయనంట. ఇప్పుడు అంటే మళ్ళీ ఆయన అరెస్ట్ తప్పదా? ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆల్రెడీ ధనుంజయ రెడ్డి జైల్లో ఉన్నాడు.
అవును.
ఐఏఎస్ మరి లేకపోతే అండమాన్ ఎస్ఓ నాకు తెలియదు, కానీ ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు.
ఇప్పుడు వీళ్ళందరినీ బెదిరిస్తాకి, మాట భయపెట్టడానికి పిఎస్ఆర్ ఆంజనేయుల పాత్ర కూడా తీసుకొచ్చారు ఇప్పుడు దీంట్లోకి.
అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు అతను ఎన్ని అడ్డగోలు పనులు చేశాడు. ఏది ఇప్పుడు మనం చూసాం, ఆ సిండికేటు సమావేశాల్లో పాల్గొనడం, ఫలానా 2024 జనవరి 20, 21, 22, 24 ఈ తేదీల్లో మరి ధనుంజయ రెడ్డి లేకపోతే ఇతను ఆధారాలు ధ్వంసం చేయడానికి మీటింగ్లు పెట్టారా లేదా? ఆధారాలు ధ్వంసం చేశారని అంటే వాళ్ళు రిట్రీవ్ చేశారు, అది వేరే విషయం.
ధ్వంసం అయితే చేస్తారండి.
ఇప్పుడు ఒకటి టోటల్గా ఫిక్స్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో అదే అంటోంది, ఏది ఇవాళ వెంటాడుతోంది. ఈ 1,00,000 మంది చనిపోయిన వాళ్ళ యొక్క ఆత్మలు వీళ్ళని వెంటబడి తరుముతున్నాయన్నమాట. దాని ఫలితమే ఈ జైళ్ళు. గమ్మత్తు ఏంటంటే ఇప్పుడు నాకు వెన్ను నొప్పిగా ఉంది, ఒక 15 రోజులు నాకు ఏదో చికిత్స అవసరం అన్నాడంట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
చికిత్స అవసరం అంటున్నాడండి. వ్యాన్లో అందరిని కలిపి ఒకే వ్యాన్లో పంపించమని కోరుకుంటున్నాడు.
అరే గోల ఏది, వాళ్ళందరి వ్యాన్లో నన్ను ఎందుకు ఎక్కించు, వెంకటేష్ నాయుడిని నన్ను వేరే వ్యాన్ ఏంటంటాడు.
గోల గోల.
అసలు మిథున్ రెడ్డి అయితే నాకు ఒక పూట ఇంటి దగ్గర నుంచి భోజనం పంపుతున్నారు, రెండో పూట కూడా పంపండి అంటాడు. ఇప్పుడు వీళ్ళు భోజనం గురించి వెన్ను నొప్పి గురించి
వాళ్ళ కోరికలు కూడా చూడండి సార్. మిథున్ రెడ్డి ముగ్గురు అడ్వకేట్ని ఇచ్చారు ఆయనకి ములాఖత్కి. ఇంకొక ఇతను అడిషనల్గా మళ్ళీ శాంక్షన్ తీసుకున్నాడు ఇప్పుడు అతను.
అంటే అసలు అతను ఏంటి, ఇవాళ సుప్రీంకోర్టు ఏదో కేసులో ఫైర్ అయింది.
ఏది ఆ దర్శన్ అనే అతను ఆ సినిమా హీరో కేసులో అతనికి ఏంటి అసలు స్టార్ హోటల్ ఫెసిలిటీస్ ఇస్తున్నారంట జైల్లో. ఇప్పుడు మిథున్ రెడ్డికి కూడా స్టార్ హోటల్ ఫెసిలిటీస్ ఇస్తుందా ఇక్కడ జైల్లో?
ఇస్తున్నారండి, తెలియకుండా ఇస్తున్నారు.
దీనిపైన ఇవాళ ఏంటి సీరియస్ అయ్యారు, తగ్గించినట్టున్నారు మొత్తం. ఈ మీడియా ఎప్పుడైతే కథనాలు వచ్చిందో మొత్తానికి కొంత కంట్రోల్ చేస్తున్నట్టున్నారు. అదేమంటే మా అబ్బాయికి ఏం వసతులు కల్పించట్లేదు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న.
వాళ్ళమ్మ.
ఇవాళ కనీస జాలికి కూడా వీళ్ళు అనర్హులు. ఏది వీళ్ళు చేసిన పాపం అలాంటిది. వీళ్ళు ఒక్క జడ్పీటీసీలు కాదు, ఈ రెండు జడ్పీటీసీలు ఇది తొలి అడుగే డిపాజిట్లు పోవటం అనేది. రేపొద్దున ఇక రాబోయే ఎన్నికలు అన్నిటిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక డిపాజిట్లు కూడా రావు. ఎందుకంటే అంత ఉసురు పోసుకున్నారు, అంతమందిని వీళ్ళు కన్నీళ్ళు పెట్టించారు.
మద్యం అక్రమంగా వ్యాపారం చేసి ప్రజల చేత విషం తాగించి 1,00,000 మంది ప్రాణాలు తీసిన జగన్మోహన్ రెడ్డి వారి ఉసురు తగిలి 2 జడ్పీటీసీలు ఓడిపోవడమే కాదు, డిపాజిట్లు కోల్పోవడమే కాకుండా భవిష్యత్తులో ఏ ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు వచ్చే అవకాశం లేదంటూ విశ్లేషించిన డి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.